హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగింది. వైఎస్ జగన్ బిగ్ ప్లాన్, అదేవిధంగా ఇక చంద్రబాబు పని అయిపోయింది అని చెప్పి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎన్నికల్లో ఓడిన తర్వాత జగన్లో మార్పు అయితే కనిపిస్తోందండి. అధికారంలో ఉన్న సమయంలో పార్టీ ప్రజలతో దూరం పెరగటం జగన్ ఓటమికి ఒక కారణంగా విశ్లేషకులు అయితే చెబుతున్నారు. ఇప్పుడు జగన్ పార్టీ నేత నేతలతో అయితే సమావేశాలు అయితే నిర్వహిస్తున్నారు. మీడియా సమావేశాల్లో కూడా మాట్లాడుతున్నారు. వచ్చిన వారికి సమయం కేటాయిస్తున్నారు. ఇదే సమయంలో మరోసారి జగన్తో కలిసేందుకు ప్రశాంత్ కిషోర్ ముందుకు రావటం సంచలనంగా అయితే మారుతోంది. రాజకీయ వ్యూహకర్త వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ పేరు మరోసారి ఏపీ రాజకీయాల్లో అయితే చర్చగా మారుతోందండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్ కోసం ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్తగా వ్యవహరించారు. అయితే ప్రచారంలో మార్పులు, హామీలు, ప్రజలతో మమేకం కావటంపై కూడా సూచనలు చేశారండి. ఆ సమయంలో అభ్యర్థుల ఎంపికలోనూ కీలకంగా మారాయి. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చారు. ఆ తర్వాత ప్రశాంత్ కిషోరు ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు, సొంత రాష్ట్రంలో సొంత పార్టీ ఏర్పాటుతో జగన్కు దూరం అయ్యారు. ఆ తర్వాత నాడు ప్రశాంత్ కిషోర్తో జగన్ కోసం ప్రశాంత్ కిషోర్తో కలిసి జగన్ కోసం పనిచేసిన రిషిరాజ్ సింగ్ వైసీపీ కోసం తాజా ఎన్నికల వరకు కూడా తన టీంతో పనిచేశారండి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం చాలా రోజులుగా ఒకప్పటి ప్రశాంత్ కిషోర్ సహచరుడు రాబిన్ శర్మ, శంతన్ అదేవిధంగా టీడీపీకి అయితే పనిచేశారు. చంద్రబాబు ఎన్నికల ప్రచారం వ్యూహాలను కూడా సూచించారు. అయితే జగన్ గెలుపులో రెండు వేల పంతొమ్మిదిలో కీలకంగా పనిచేసిన ప్రశాంత్ కిషోర్ టీడీపీ అధినేత చంద్రబాబు ఆహ్వానం మేరకి అమరావతికి వచ్చి సమావేశమయ్యారు. హైదరాబాద్ కేంద్రంగానూ సమావేశాలు జరిగాయి. జగన్కు వ్యతిరేకంగా మీడియాలో ఇంటర్వ్యూలు ఇచ్చిన ప్రశాంత్ కిషోర్ ఏపీ ఎన్నికల్లో జగన్ దారుణంగా ఓడిపోయా ఓడిపోతారని జోస్యం కూడా చెప్పారు. ఇక ల్యాండ్ టైటిల్ యాక్టు, మద్యం గురించి కూటమి ప్రచారం వెనుక ప్రశాంత్ కిషోరే ఉన్నారని ఈ విధంగా ప్రతిపాదన కూడా ఉంది. ఇక ఎన్నికల్లో ఓటమి తర్వాత జగన్కు మద్దతుగా పనిచేసినటువంటి ఐప్యాక్ ప్యాకప్ అయిపోయింది. ఇప్పుడు జగన్ తాడేపల్లి కేంద్రంగా పార్టీ కార్యక్రమాలు లేదంటే బెంగళూరులో సేద తీరుతున్నారు. ఈ సమయంలోనే జగన్కు సన్నిహితంగా ఉండేటువంటి ఒక జాతీయ నేత సూచనలతో తిరిగి ప్రశాంత్ కిషోర్ను వైసీపీ కోసం పనిచేయాలని సూచన అయితే వచ్చింది. జగన్ వద్దకు ఈ ప్రతిపాదన రాగా అందుకు జగన్ సుముఖంగా లేరని పార్టీ నేతల సమాచారం. ఈ సమయంలోనే నేరుగా జగన్ను కలిసేందుకు ప్రశాంత్ కిషోర్ ప్రయత్నం చేస్తున్నారని అయితే తెలుస్తుందండి. జగన్ తర్వాత కలుద్దామంటూ వాయిదా వేసినట్లు విశ్వసనీయ సమాచారం.
ఇక టీడీపీ కోసం వ్యూహకర్తల టీం పనిచేస్తుండడంతో జగన్ కోసం మరోసారి నేరుగా పని చేయకపోయినా ప్రశాంత్ కిషోర్ సూచనలు, సలహాలు ఇచ్చేందుకు సిద్ధమయ్యారని వైసీపీలో ప్రచారం అయితే జరుగుతుంది. దీనిపైన ప్రశాంత్ కిషోర్ కూడా స్పందన అయితే రావాల్సి ఉంది, స్పష్టత. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.